ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఉండండి.
ఏం పేరు నీ పేరు? నాగమ్మ. పెన్షన్ ఎంత ఇస్తారు ఇప్పుడు నీకు? ఎంత నోటు చూడు, ఎంత?
ఎంత? 500, 400?
నీకు అభయహస్తం ఎంత వస్తుంది పెన్షన్? అదే 4000 ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నాం.
ఓకే.
3000 ఉండే మీకు, ఇప్పుడు 4000 చేసినాం. అవునా? చంద్రబాబు నాయుడు చేసినాడు, సంతోషం కదా ఇప్పుడు? ఆ? బాగా ఆశీర్వదించు అంతే.
వెడల్పు ఉంటే అందరు వస్తారు.
బాగుంది కదా? నా ఇంటికి రాలేదా? ఎన్ని రోజులు చేసి? సంతోషమా? 3000 ఇస్తారు జగన్మోహన్ రెడ్డి. 3000 కూడా మనమే చేసింది. జగన్మోహన్ బాగా ఏం సమస్యలు ఉన్నాయి మీకు ఇక్కడ? బాగున్నారు కదా? ఇప్పుడు అందుకే కదా 3000 పెంచినాం ఇప్పుడు నీకు. మళ్ళీ అది కూడా చేపిస్తారు ఈసారి, 15,000 చేపిస్తారు. ఆ? ఇప్పుడు 6000 చేసినాడు చంద్రబాబు కదా? 6000 చేసినాడా? 3000 మందుకు పోయినాక 3000 ఉంటాయి నీకు. ఆ?
ఇది నాకు 15,000 రావాలి.
అదే చేపిస్తాను కదా, ఉంచుకో.
3,000 ఉన్నాయి.
సరిపోయి కదా? సరిపోయింది కదా? ఇంకా సరిపోయిందా లేదా? మళ్ళీ ఎవరు ఇచ్చారు?
చంద్రబాబు సార్ 4000 కావాలా?
అప్పుడు ఇచ్చాం కరెక్ట్.
ఓకే ఓకే.
ఏం ఆరోగ్యం బాగాలేదా నీకు?
బాగాలేదు, బాగాలేదు.
ఆ? ఏమి?
ఇది గడ్డ అయిందే, అది తీసినారు. ఇంకా ఈ మొన్న పళ్ళు కింద పడి పళ్ళు విడిపోయి అంతా వాసింది.
మందులు వాడు. ఇప్పుడు 1000 రూపాయలు కూడా పెంచినాం కదా మళ్ళా. ఆ? నీకోసమే చేశాడు చంద్రబాబు నాయుడు. జాగ్రత్తగా ఉండు.
అవునవును, బిల్లులు ఉన్నాయన్నీ పెట్టుకోండి.
అన్నీ ఉన్నాయి.
ఇవి కాదు, డిశ్చార్జ్ సమ్మరీ ఏమైనా ఉండాలిరా. సంతోషమా ఇప్పుడు 4000 చేశాక?
ఎవరన్నా అడిగితే కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు.
ఆ? ఎవరు సారు? అభయస్తం కూడా ఉందా? సంతోషంగా ఉన్నా ఇప్పుడు వైద్యం తెచ్చినాక కోడలు బాగా చూసుకుందా?
టెస్ట్ చంద్రబాబు నాయుడు అప్పుడే పాస్ అయినా. ఇప్పుడు డిఎస్ కానీ ఆయన హయాంలోనే కొట్టాలా, మాకు ఇస్తాలా కానీ ఆయన చెప్తున్నా నేను.
కంగ్రాట్స్.
Thanks sir. నేను జాబ్ మళ్ళీ మీ కాడికి వస్తాను నేను.
ఓకేనా?
సంతోషమా?
సార్, డిఎస్ వచ్చిన.
ఓకే.
అప్లై చేసుకోండి. అప్పుడు మనం చేస్తాం, సరేనా? మీకు వస్తుంది కదా, ఇచ్చినారా?